కాఫీ టీలు ఏమైనా ఉన్నాయా లేవా ఆకలేస్తుంది టిఫిన్ అయినా పెడతారా ఇంకోసారి మందు తాగొస్తే మంచి నీళ్ళు కూడా ఇవ్వను ఏంట్రా ఎప్పుడూ లేని కొత్తగా బుర్ర పని చేయలేదు నేనేం చేయను తాగాక బాగా పనిచేసిందా ఆయన చేతగాని వాడిలా తాగడం ఏంట్రా చెప్పు ఏ ఎంత మా మధ్య పెరిగినా చివరికి నువ్వు కూడా మగాడివి అనిపించావు కాదరా పద్మమ్మ నేను అప్పుడే చెప్పా అమ్మాయి కాదంటే నేను తట్టుకోలేనని మీరే ఏవో పంపించి ఇప్పుడు నన్ను అంటున్నారు సరే తన వల్ల నేను బాధపడినా పర్లేదు నా వల్ల మీరు మాత్రం బాధపడకూడదు ఇంకెప్పుడు ఇలా జరగదు సారీ సారీ ఏంట్రా అది ఆది అమ్మని కలిసి ఒకసారి మాట్లాడదామా అన్నయ్య కీర్తనకు వచ్చింది అన్నయ్య కింద ఉంది ఏం కీర్తన పెళ్ళైన తర్వాత మమ్మల్ని మర్చిపోయావా ఏంటి ఇలా దారి తప్పొచ్చావు హలో ఆంటీ ఎలా ఉన్నారు బాగున్నానమ్మా కూర్చో ఏంటమ్మా ఎలా ఉన్నా బాగున్నా బాగున్నాను వాసు ఎలా ఉన్నాడమ్మా వాసు ఎవర ఆంటీ వాళ్ళ ఆయన పేరు విష్ణుమా ఏదో ఒకటి పగన్నాడా బాగున్నాడా మీ బాక్స్ ఆంటీ మహిళ ఆధ్యా ఇచ్చినమ్మంది వాళ్ళే ఇచ్చేసారు సరే ఆంటీ నేను బయలుదేరుతాను కీర్తన మూత మారిపోయింది మూత మూతాయ్ ఆంటీ నా మీద నడుస్తామండి అయ్యా నేను చాలా చెప్ చూసాను టైం వేసిన తను మర్చిపో మర్చిపోందా సరి సరిలేరా కీర్తనా మర్చిపోవటం దాకా ఎందుకులే కానీ అదే వాళ్ళ అమ్మ గురించి చెప్పు ఆంటీ పేరు వకుల ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలా స్టార్ట్ చేసి ఇవాళ దాదాపు కొన్ని వేల మంది వర్క్ చేస్తున్న ఇండస్ట్రీని రన్ చేస్తున్నారు అది సరే కీర్తన మ్యారేజ్ అంటే తనకెందుకు అంత మంచి ఒపీనియన్ లేదు పెళ్ళయక మీ అబ్బాయి మా ఇంటికి వచ్చేస్తాడా వీలవుతుంది వాడు మగాడు మీరు మీ అబ్బాయిని పెంచినట్టే నేను నా కూతుర్ని పెంచాను ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది కదా అని ముట్టుకోకుండా ముద్దు పెట్టుకోకుండా నేనేం పెంచలేదు నా కూతుర్ని ఎలా పంపను మావాడు మగాడండి పోనీ పిల్లలు పుట్టాక తను ఇంట్లోనే ఉండి వాళ్ళని చూసుకుంటే మా అమ్మాయి ఉద్యోగం చేస్తుంది అదేలా కుదురుతుందండి మావాడు మగాడు కదా మా అమ్మాయిని మీ ఇవ్వడం కుదరదు మీ వాడు మగాడు కదండి అంటే ఏంటి మా చిరు వాళ్ళ ఉద్యోగానికి వెళ్తుందా పెళ్ళానికి పక్కింటి ఆడదానికే కాదు ఇంట్లో పనిచేసే పని మనిషికి కూడా తేడా తెలియని వాళ్ళు చాలా మంది భార్య అంటే పడక గదికి వంటగదికి వాషింగ్ మిషన్ లో బట్టలేయడానికి మాత్రమే అనుకునేవాళ్ళు మరికొంతమంది తన జీవితం మొత్తాన్ని తీసుకెళ్లి ఒకడి పాదాల దగ్గర సమర్పించే అంత గొప్ప లక్షణాలున్న మగాడు ఎప్పుడూ లేడు అంతెందుకు అంటే నా పెళ్లికి ఇన్వైట్ చేద్దామని వెళ్ళాను మీ ఇంట్లో ఏమంటున్నారు ఆ జనరేషన్ పైగా జాయింట్ ఫ్యామిలీ కదా అంటే పెళ్లికి రామన్నారు నాలుగైదు కుటుంబాలు కలిసి ఉంటే మా జనరేషన్లో జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడు మొగుడు పెళ్ళం కలిసింటేనే జాయింట్ ఫ్యామిలీలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది జాగ్రత్త పెళ్ళొద్దంటుంటే నలుగురు వింతగా అనుకుంటారు మా అమ్మ వాళ్లమ్మ దారిలో నడిచింది నన్ను దారిలో నడవమంది నా కూతురునైనా దారిలో నడవని ఆ నలుగురు గురించి ఆలోచించి నేను పోగొట్టుకున్నది చాలా విషయంలోనైనా నన్ను జాగ్రత్త పండి నువ్వన్నా చెప్పాత్యా అమ్మ చెప్పింది కదా కూతురు విషయంలోనే తను ఆ నిర్ణయం తీసుకుందంటే ఎన్ని బాధల్ని దాటు ఉండాలి అలాగను అలాగే వదిలేస్తామా ఎందుకు వదిలేస్తాం ఏ ఆడదైనా సరే తన జీవితం మొత్తాన్ని తీసుకొచ్చి సమర్పించేంత గొప్ప లక్షణాలతో పెంచాం మన ఇలా చేశారు నువ్వు ఊరుకున్నానా నీ గురించి నీకేం తెలుసు నేను చెప్తున్నాను వాళ్ళ అమ్మకి నువ్వు ఖచ్చితంగా నచ్చుతావు నచ్చాలంటే ఆంటీకి దగ్గర నువ్వు నేను మా ఇంట్లో పెళ్లి నిన్ను మా ఇంట్లో పిల్లలా చూడలే ఇంతేనా మమ్మల్ని అర్థం చేసుకుంది అవసరమైతే మీరు ఎవరో లేకుండా నేను రెండోసారి పెళ్లి చేసుకుంటాను అంతేగాని ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దు అయినా నువ్వు హెల్ప్ చేస్తుంది టీ అన్నయ్య కోసమే కాదు నీ ఫ్రెండ్ ఆద్య కోసం కూడా అది గుర్తుపెట్టు ఏమైంది ఏం లేదే ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నా అంటే ఇవాళ విష్ణు వస్తున్నాడు కదా అదేంటి నిన్న ఎల్లుండి వస్తున్నాడు అన్నావుగా ఇవాళ ఇవాళ వస్తున్నాడు అంటున్నాగా ఏదో ఎంత ఆద్య నా బ్యాటరీలో ఫోన్ అయిపోయింది ఒకసారి విష్ణు ఫోన్ ఇస్తే నీకు కాల్ చేసిస్తా బ్యాటరీలో ఫోన్ వాడు వస్తాడో రాడో అన్న ఎక్సైట్మెంట్లో ఒకసారి నీ ఫోన్ ఇస్తావా థ్యాంక్ హలో విష్ణు చెప్పు ఏంటి ఎక్కడ ఉన్నావు నువ్వు ఏమైంది ఏంటి హలో ఒక్కోసారి ఒక్క మాట మా చెప్తున్నా ఎవరు మార్చారు ఏమో నిమిషం ఆదాయ హలో చెప్పు ఏం చెప్పాలి అవునా ఏంటవునా సరే నేను మళ్ళీ చేస్తాను నమస్తే నమస్తే ఏ ఆవిడ పని మనిషి అయితే ఏంటి ఆవిడ షియే కదా రెస్పెక్ట్ చేస్తే తప్పేంటి హలో కూర్చోండి చెప్పా కదండి గురించే నాకు అన్నయ్యలాగా వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా క్లోజ్ అంటే నాకు అందుకే మిమ్మల్ని పర్సనల్ గా రిక్వెస్ట్ చేద్దామని వచ్చాను మీ పేరేంటి చిరంజీవి ఏం చేస్తుంటారు కళ్యాణ మండపం పోందండి అమ్మాలు కూడా మీలాగే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు వచ్చేదాంట్లో ఫ్యాక్టరీ కూడా చూసి వచ్చారండి చాలా బాగుంది కొద్ది రోజులు ఇక్కడే ఉండి అబ్జర్వ్ చేస్తే వీళ్ళ ప్రాజెక్ట్ కూడా కొంచెం హెల్ప్ అవుతుంది ఆంటీ అంటే ఇంట్లో ఆడవాళ్ళని సపోర్ట్ చేయటం కొడుగ్యే కూడా మీకు చెప్తాను అంది మెసేజ్ ఆంటీ ఎప్పటి నుంచి రమ్మన్ రేపు వెళ్ళి సరి మనం

సీతాదేవి కోసం రాముడు బయలుదేరాడని సీతకి తెలుసా బయలుదేరలేదా అది సీత నమ్మకో రాముడి బాధ్యత ఆద్య నీ బాధ్యత నువ్వం కదా అని విచ్చాలే అదేది ఆద్య కూడా నువ్వంటే ఇష్టం అంటే తెలుసు కాబట్టి మేము కూడా నీ సపోర్ట్ చేస్తున్నా నువ్వు అక్కడికి వెళ్ళడం వల్ల నువ్వు ఆద్య ఒక్కటవ్వకపోయినా పర్వాలేదు కానీ

వాసు ఎన్నిసార్లు చెప్పారా సాయంత్రం రెండు పెగ్గులు వేసిన తర్వాత నువ్వు నేను ఫ్రెండ్స్ నవ్ ఇట్స్ ఫ్యాక్టరీ ఇక్కడ మేనేజర్ నువ్వు డ్రైవర్ అండర్స్టాండ్ సారీ రా ఐఎమ్ సారీ రా ఏ రా చెప్తే నీ బర్రి పొరకు అర్థం చూడు నాది తప్పు కరెక్ట్ రా నువ్వు అస్సలు మారవరా అయినా సార్ ఎవరు కావాలి సరిత గారు కావాలి సరిత సరిత ఎందుకు అంత షాక్ అవుతున్నారు భయ్యా జనరల్గా చరిత్ర లాంటి లేడీస్ ఎలాంటి రకం అంటే భయ్యా చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎవరూ లేకుండా ప్రేమించకుండా పట్టించుకోను కూడా పట్టించుకోకుండా ఒక రకమైన ఎయిర్స్తో కోపంతో ప్రపంచాన్ని ప్రతిక్షణం ఎంతో చిరాగ్గా చూస్తూ నవరసాల్లో హాస్యం శృంగారం కరుణ శాంతం ఇలాంటివేమీ లేకుండా బ్రతికేస్తూ వాళ్ళ కింద ఒక వంద మందికి పనిచేసే దరిద్రం పడితే వాళ్ళకి ఏది పాయిజమో ఏది పాయసమో అర్థం కాని సిచువేషన్లో పడేసి రక్తం పీచుకుంటున్నాం చూసావు భయ్యా అలాంటి జలగలు ఎక్కడైనా ఉంటారేమో గానీ మా సరిత ముండి ఎక్కడ తెలుసా ఇక్కడ ఆవిడ కడుపు మమ్మల్ని కనలేదు గానీ మా కన్న తల కంటే ఎక్కువ సరిత అన్న చూపించావు మీ గొప్పలు చెప్తున్నాను మేడం యూ హావ్ టూ హండ్రెడ్ థర్టీ ఇయర్స్ ఒక డ్యూటీ తప్ప మిగతా అన్ని బాగా చేస్తావుగా ఏదో మీ ట్రైనింగ్ దీని మూడు ఖచ్చితంగా కట్ పెట్టాలి నమస్తే అండి ఇక్కడ అందరూ ఆడవాళ్ళు ఎక్కడైనా తేడా వచ్చిందో తర్వాత కథ వేరే రకంగా ఉంటుంది మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి భయ్యా ఇదే మన ప్యాలెస్ ఇదే నా బ్యాగ్ నేను ఇక్కడ మేనేజర్ మేనేజ్ మేనేజర్లో బ్యాడ్ జోక్ నువ్వు ఉండేది రెండు మూడు వారాలే కాబట్టి ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి వాటర్ రాలేదు డ్రై రాలేదు అలాంటి రీజన్స్ చెప్పకూడదు ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీకు నువ్వే చెప్పుకో నాకు చెప్పుకో బికాస్ నాకే చాలా ఉంది సరేరా రానా ఇవ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ అని నీకు ఆ స్కూల్లో చెప్పలేదు అభయ్యా